పదిహేనో అధ్యాయం పదిహేనవ రోజు కథ సారాంశం. ప్రధానంగా దీపారాధన యొక్క గొప్పతనం మరియు దానివలన ఎలుకకు మానవ రూపం లభించడం గురించి వివరిస్తుంది. పదిహేనో అధ్యాయం ముఖ్యాంశాలు. వశిష్ఠ మహాముని జనక మహారాజుకు కార్తీక మాసం మహత్యం గురించి వివరిస్తూ ఈ కథను చెప్పాడు. కార్తీక మాస దీపారాధన మహిమ, దీపారాధన ఆవశ్యకత. కార్తీక మాసంలో హరినామ సంకీర్తన వినడం, శివకేశవుల వద్ద దీపారాధన చేయడం, పురాణం చదవడం లేదా వినడం, సాయంత్రం దేవతా దర్శనం చేయలేనివారు కాలసూత్రం అనే నరకానికి పోతారని వశిష్ఠుడు చెప్పాడు. మోక్షం. కార్తీక మాసంలో ఆరిపోయిన దీపాన్ని వెలిగించినా సరే అన్ని పాపాలు పోయి మోక్షం లభిస్తుందనే విషయాన్ని ఈ కథ ద్వారా ఉదాహరణగా వివరించాడు. ఎలుకకు మానవ రూపం కథ. సరస్వతీ నది తీరంలో ఒక పాడుబడిన శివాలయం ఉండేది. కార్తీక మాసంలో కర్మనిష్ఠుడు అనే సాధువు ఆ ఆలయానికి వచ్చి శుభ్రం చేసి దీపాలు వెలిగించి పురాణ పఠనం చేసేవాడు. ఒకరోజు ఎలుక ఆహారం కోసం వెతుకుతూ ఆలయంలోకి వచ్చింది. ఆహారం దొరకక అక్కడ ఆరిపోయి ఉన్న దీపంలోని వత్తిని తినాలని నోటితో కరుచుకుని ప్రక్కనే వెలుగుతున్న మరొక దీపం వద్దకు వచ్చింది. వెలుగుతున్న దీపం కాంతికి ఎలుక నోటిలో ఉన్న ఆరిపోయిన వత్తి వెలిగింది. కార్తీక మాసం కావడం, శివాలయంలో ఎలుక ప్రయత్నపూర్వకంగా దీపం వెలిగించిన పుణ్యం వల్ల ఆ ఎలుకకు వెంటనే మానవ రూపం వచ్చింది. పూర్వజన్మ వృత్తాంతం. ధ్యానంలో ఉన్న కర్మనిష్ఠుడు కళ్ళు తెరిచి మానవ రూపంలో ఉన్న వ్యక్తిని చూసి అడగగా అతడు తన పూర్వ వృత్తాంతాన్ని వివరించాడు. యోగి దివ్యదృష్టితో చూసి ఆ మనిషి పూర్వజన్మలో బ్రాహ్మణుడు అని, ధనాశతో నిత్యకర్మలు, దైవపూజలు చేయకుండా ఆడపిల్లలను డబ్బులకు అమ్ముకొని లోభంతో జీవించడం వల్ల ఎలుకగా జన్మించాడని తెలిపాడు. కార్తీక మాసంలో శివాలయంలో దీపం వెలిగించిన పుణ్యం వల్ల తిరిగి మానవ రూపాన్ని పొందాడని వివరించాడు. ఆ వ్యక్తి తన పాతిపెట్టిన ధనాన్ని తీసి పుణ్యకార్యాలు, దానధర్మాలు చేయమని యోగి ఆదేశించాడు. ఈ కథ ద్వారా కార్తీక మాసంలో దీపారాధన యొక్క అపారమైన పుణ్యం, ఎంత చిన్న పనికైనా కలిగే గొప్ప ఫలితం మరియు పాప పరిహారం గురించి స్పష్టమవుతుంది.